ఆయన వేసుకోవటం అలా చేసేసాడు.
హైడ్రోజన్ పెరాక్సైడ్ అయితే మొత్తం వచ్చేద్దాం.
అవి వాటి నుంచి ఆయన చేతులారా పని చేసుకున్నాడు, నాకు తెలియకుండా వేసుకొని.
ఎక్కడ వేసుకుంటున్నాడు హైడ్రోజన్?
ఆయనే కొనుక్కొచ్చుకున్నాడు.
చెవులో వేసుకుంటున్నాడా?
వేసుకున్నాడు అంతకుముందు బాగా ఆయన తిరిగి ఉండేటప్పుడు.
మొత్తం తినేస్తుంది.
అవి బాగా తినేసి రెండు పొరలు కట్ అయిపోయింది.
అట్లా వేసుకోకూడదు.
ఇప్పుడు అయిన తర్వాత నీరు వస్తుంది ఆ చెవులో నుంచి. అది గడ్డగట్టి మొన్న అసలు మాట వినపట్టలేదంటే డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే బాగా అంత గుబిలి వచ్చేసింది. అది తీసారు. తీసినా మళ్ళీ నీరు కారుతుంది. మళ్ళీ కారి కారి మళ్ళీ గట్టి పడిపోయింది అని చెప్పని అంటున్నారు. ఇంకా అదంతే, ఇంకా మనం ఏం చేస్తాం నాన్న, నువ్వే క్లీన్ చేసుకుంటా ఉండాలి, లేదంటే నువ్వు వస్తున్నప్పుడు చేస్తే నేనన్నా క్లీన్ చేస్తాను, మళ్ళీ తీసుకెళ్ళి చూపిస్తాలే అని చెబుతున్నాను.
ఇద్దరిని మీరే చూస్తున్నారా? మీ వారు ఏం చేస్తారు?
లేదు.
వాళ్ళు వెళ్ళి పని చేసుకుంటారు.
అంతకుముందు అంగన్వాడీ టీచర్ సార్, ఇప్పుడు
మీ ఇద్దరిని మీరే చూసుకుంటూ ఉంటారు.
ఇప్పుడు చూసానా అప్పుడే వచ్చింది.
మీకు ఇప్పుడు జీవన ఆధారం ఎలా? పక్కనే
నేను రిటైర్డ్ అయిపోయాను సార్, హాస్పిటల్
మీకు వస్తుందా మగ్గం వర్క్ అంతా?
మీరేం చేస్తారు?
దగ్గు వచ్చి
అంగన్వాడీ
అంగన్వాడీ చేశాను మొన్న 7 ఇయర్స్
మేడం.
కారంచేడులో వాళ్ళు ఉచితంగా తెస్తున్నారంట కదా, పడ్డాయి రెండు ఈ గూళ్ళు రెండు రెండు బోకిలు ఇరిగినాయి.
అయింది రిటైర్డ్ అయిపోయి.
ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
మీరు ఇద్దరు పంపించేస్తున్నారు.
వెన్నుపూస విరిగిపోయింది ఆయనకి. ఇలా ఉంటుంది కదా, ఇలా వెళ్ళిపోయింది ఎముకలు.
మల్టీవిటమిన్స్, కాల్షియం
సైదుల డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేశారు.
ఈ మోకాళ్ళు ఈ బోకిలు బోకి పోతుంది అడుగేయటానికి లేదు.
చికెన్ గునియా వచ్చినప్పుడు ఆ పరిస్థితి అయింది సార్ అక్కడ కూడా.
నాలుగు దాకా నడిచాడు మన అలా చేతులారా చేసుకోకపోతే ఇంకో 10 నిజంగా
బోకి ఈ కాలు కాస్తున్నాను కానీ ఇది పోస్తుంది.
రోజు అసలు నడుస్తాడు అనుకోండి, ఇప్పుడే కొంచెం
5 నిమిషాలు నించోలేవు.
మీరు కట్టె పట్టుకొని నడుస్తారా, మామూలుగా నడుస్తున్నారా?
ఏ కార
కర్ర.
కర్రనా? ఓకే.
ఇదిగోండి సార్.
అంతకుముందు కర్రలా కూడా మామూలు నడిచాడు ఈ మధ్య.
కారు లేకపోతే పట్టలేదు.
ఇప్పుడు ఇంకో 10 ఇయర్స్
ఓకే.
ఊళ్ళొచ్చి పడ్డాయి ఇవన్నీ దెబ్బలన్నీ.
ఇక్కడ పడ్డాడు ఒకసారి, ఆడ పడ్డాడు, ఇంకా భయం వేసిపోయి.
ఈ ఒడ్డున పడ్డాను, ఈ ముఖం మీద కొంచెం ఈ నోసుల కిందకి జారి చూపు దెబ్బతింది.
ఐరన్ కాల్షియం ఇస్తున్నాను.
ఐరన్
కాల్షియం ఆఫ్టర్ 1 మంత్ 3 months.
అంతమందిలో అయ్యి తీసుకొచ్చేస్తాడు ఐరన్.
Marriage.
ఇది చెట్లు ఆకుకూర
పనగంట మేడం.
ఆకుకూర కదా, ఆకుకూర పెసర్లు వేసుకున్నాను బాగుంటుంది.